ఈరోజు నేను చిన్న పని ఉంటే హుకుంపేట వచ్చాను. హుకుంపేటలో ఈ ధర్నాన్ని చూసి ఏం జరుగుతుందబ్బా అనుకునే టైంలో మా ఉనాది బ్రో కలిశాడు. కలవడమే కాకుండా నన్ను కూడా వాడితో పాటు తీసుకెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే నాకు ఒక పాంప్లెట్ ఇచ్చాడు. ఆ పాంప్లెట్ని చదవమని చెప్పాడు. ఆ పాంప్లెట్లో ఏముందో నేను ఒక్కడు మాత్రమే కాదు, మీ అందరు కూడా తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ఒప్పందాలు జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా మా ఆదివాసుల డిమాండ్లేంటో చూద్దాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ఒప్పందాలు, కేంద్ర పర్యావరణ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ సభలను రద్దు చేయాలి. పోడు అలాగే బంజరు భూములకు పట్టాలు ఇవ్వాలి. అనంతగిరి, హుకుంపేట, అరకువేలి మండలాల పరిధిలో పదకొండు పంచాయతీలలో నూట యాభై గ్రామాల్లో సుమారు యాభై వేల మంది ఆదివాసులు జలసమాధి అవుతున్నారు. అంతగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ప్రజలకు ఏం కావాలో ప్రజలతో చర్చించి అప్పుడు జీవోలను పాస్ చేయాలి. జీవో నెంబర్ త్రీని రద్దు చేశారు. దాంతో మాకు నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు కోల్పోయాము. మళ్ళీ ఈ జీవో నెంబరు యాభై ఒకటి తెచ్చి మా కడుపుల మీద కొడుతున్నారు. మొన్నకి మొన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేశారు. ప్రభుత్వానికి గవర్నమెంట్ బడులు అలాగే గవర్నమెంట్ కాలేజీలు నడపడం ఇష్టం లేదా ఏంటి? అసలు గవర్నమెంట్ బడులు గవర్నమెంట్ కాలేజీలు నడపకపోతే ఏమవుతుందో తెలుసా? ప్రభుత్వం గవర్నమెంట్ స్కూల్స్ అసలు ఎందుకు నడుపుతుంది? గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్ దేశవ్యాప్తంగా అసలు ఎందుకు అంత ఉన్నాయి? ఎందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి government hospitals, government schools, government కాలేజీలు ఎందుకున్నాయి? ఆర్టీసీ బస్సులను కూడా ఎందుకు గవర్నమెంట్ నడుపుతుంది? ఇవన్నీ గవర్నమెంట్ చేయకపోతే పేదవాడు, మధ్యతరగతి వాడు ప్రైవేట్ వాళ్లకు దోపిడీకి బలైపోతాడు. గవర్నమెంట్ బస్సులు నడపకుండా ప్రైవేట్ బస్సులు నడిపితే సామాన్యుడు ప్రైవేట్ బస్సులను ఎక్కడానికి భయపడిపోయే పరిస్థితి రాదా? ఇవన్నీ గవర్నమెంట్ బాధ్యతలు. ఏళ్ళు మారినా, తరాలు మారినా, ప్రభుత్వాలు మారినా పేదవాడి బతుకు పేదరికంలోనే తప్ప బాగుపడే అవకాశాలు కనిపించట్లేదు. దీనికి సంబంధించి మా ఉనాది బ్రో కొన్ని విషయాలను చెప్తాడు, అవేంటో కూడా తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మాది అనంతగిరి మండలం గంధర్వలస గ్రామం. మాకు ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారంటే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ప్లాంట్ నిర్మిస్తున్నారు. దాంతోపాటు నాలుగు మండలాల్లోని ఉన్న పంచాయతీలు ఎన్నో గ్రామాలు, అందులో ఎంతోమంది ప్రజలు సఫర్ అవుతున్నారు. దానివల్ల ఇక్కడ మేము యాభై ఒకటో నెంబర్ని రద్దు చేయాలని కోరుతున్నాము. ఇంతమంది ప్రజలు వచ్చి దీనికోసం ఎంతోమంది సఫర్ అవుతారని, అలాగే వాళ్ళ పిల్లల చదువుల కోసం భవిష్యత్తులు కూడా చాలా నాశనం అవుతున్నాయి అనేసి ఇక్కడ ప్రజలు చాలా ఇక్కడ బాధపడుతున్నారు. అందువలన యాభై ఒకటో నెంబర్ని రద్దు చేయాలని ఈ ప్రజలు చాలా గట్టిగా పోరాటం చేస్తున్నాము. ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ యాభై ఒకటో నెంబర్ని మీరు రద్దు చేయడానికి పార్టిసిపేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాము.
చూసారు కదా మా గిరిజనుల కష్టాలేంటో. ఇప్పటికైనా ప్రశ్నిద్దాం. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. మనం కూడా తిరగబడకపోతే మన బతుకులు కూడా మారవు. దయచేసి దీనిని రాజకీయ కోణంలోకి చూడొద్దు. ఇది మా గిరిజనుల యొక్క ఆవేదన మాత్రమే. అందరూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్, అలాగే యూట్యూబ్లో షార్ట్స్ అందరూ స్క్రోల్ చేస్తూనే ఉంటారు. ఒక్క నిమిషం ఆగి ఈ వీడియోని చూడండి.